Namaste, welcome to Andhra News. పదవ తరగతి ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ఎనభై ఎనిమిది మందికి ప్రోత్సాహకాలు ఆదివారం పెద్దపాడు రోడ్డులో గల బీరప్ప దేవాలయం నందు జరిగిన కార్యక్రమంలో షీల్డ్ సర్టిఫికేట్ నగదు బహుమతి అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రామచంద్రయ్య గుడసే శివర్స్ మాట్లాడుతూ విద్యార్థులు తమ భవిష్యత్ను ఉన్నత స్థాయి శిఖరాల్లో అధ్రోహించేలా ఆలోచన విధానం ఉండాలి అని అలాగే ప్రతి విద్యార్థి ఐఏఎస్ ఐపీఎస్ డాక్టర్ ప్రొఫెసర్ సైంటిస్ట్ ఇలాంటి ఆలోచన సూచనలతో ముందుకు వెళ్లాలి అని సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చి తమ కుటుంబాలకు గౌరవం దక్కేలా విద్యార్థులు మెలగాలి అని ఒకప్పటి గొర్రెల కాబరుల పిల్లలు నేడు ఉన్నత చదువులు చదివి ప్రయోజకులు కావాలి అని వారు కోరారు ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కృష్ణన్న ప్రధాన కార్యదర్శి రంగస్వామి తౌడు శ్రీనివాసులు ఉపాధ్యక్షులు కత్తిశంకర్ వెంకటేశ్వర్లు ఉరుకొందు సహాయ కార్యదర్శి దేవేంద్ర పాల సుంకన్న మహిళా సంఘం అధ్యక్షురాలు లీలమ్మ నందిని తదితరులు పాల్గొన్నారు వెనకబడినాం వెనకబడి వెనకబడి గొర్రెలు కార్రెలు కాపురలుగానే మిగిలిపోయినాం ఈ మధ్య కాలంలో కుర్రోలు ప్రతి ఒక్కరు ఎడ్యుకేషన్లో ముంద ముందంతులో ఉన్నారు ప్రతి ఒక్కరు బాగా చదివి మంచి మంచి ఉన్న స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం ఎందుకంటామంటే చదువు చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు ఏ ఏది వ్యాపారం చేసినా వ్యవసాయం చేసినా ఏం చేసినా కూడా లాభస్థాయి లేవు చదువు చాలా ఇంపార్టెంట్ చదువు అమ్మేది కాదు కొనేది కాదు లైఫ్ మనసు ఉన్నంతవరకు ఉన్నంత వరకు చదువుకుంటుంది ఏదైనా కానీ డబ్బు ఉంటే ఈరోజు ఉండొచ్చు పోవచ్చు కానీ బంగారు భవిష్యత్తు చాలా అభివృద్ధిలో తీసుకొస్తారని చెప్పి ఈ భావిత తరాలకు నేను కోరుకుంటూ అవకాశం కర్నూలు జిల్లా కుర సంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమము ఎందుకంటే మా విద్యార్థులు వచ్చేసి ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందల మార్కుల పైన వచ్చిన పూర్వ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి అట్లాగే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము వీళ్ళందరికీ కూడా షీల్డులు మన ధనుంజయ్ గారని మనకు జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన షీల్డ్లన్నీ ఆయన ఇస్తున్నాడు అట్లాగే ప్రైజ్ మనీ కూడా గతంలోనే మామూలుగా ఒకటి రెండు మూడు మాత్రమే ఇచ్చేవాళ్ళం ప్రైజ్ మనీ ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమందికి ప్రైజ్ మనీ ఇస్తున్నాము ఈ కార్యక్రమం ఎందుకంటే విద్యార్థులను ఒక రకంగా ప్రోత్సహించేందుకు వారికి యొక్క మాకు సంఘం వారు ప్రోత్సహించినారు దానికి గుర్తుండే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము నా పేరు గుడి శివన్న